పొడుపు కథలు. కిటకిట తలుపులు కిటారి తలుపులు, ఎప్పుడు మూసినా చప్పుడు కావు, నేను ఎవరిని? జవాబు కంటిరెప్ప.
అడవిలో పుట్టింది, మెదరింట్లో మెలిగింది, వంటి నిండా గాయాలు, కడుపు నిండా రాగాలు, నేను ఎవరిని? జవాబు మురళి.
చారల పాము చక్కటి పాము, నూతిలో పాము నున్ననైన పాము, నేను ఎవరిని? జవాబు పొట్లకాయ. అందరాని వస్త్రంపై అన్నీ వడియాలే, నేను ఎవరిని? జవాబు నక్షత్రాలు. అంగుళం గదిలో అరవై మంది నివాసం, నేను ఎవరిని? జవాబు అగ్గిపెట్టె. ఈ ఇంటికి ఆ ఇంటికి మధ్య ఒకటే దూలం, నేను ఎవరిని? జవాబు ముక్కు. కన్ను ఉన్న తల లేనిది, నేను ఎవరిని? జవాబు సూది. తల నుండి పొగ చిమ్ముతుండు, భూతం కాదు కన్నులెర్రగా నుండు, రాకాసి కాదు పాకిపోవుచుండు, పాము కాదు, నేను ఎవరిని? జవాబు రైలు బండి. అంగుళం ఆకు అడుగున్నర కాయ, నేను ఎవరిని? జవాబు ములక్కాయ.